నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with thirupathi. Khammam ప్రజలు చూడాల్సినటువంటి వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఏదైతే ఖమ్మం ఫ్లోట్స్ కి సంబంధించినటువంటి విషయం ఉందో, లేకపోతే ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి హోదా విషయంలో కేసీఆర్ ఫెయిల్ అయినట్టే లెక్క. ఎందుకంటే నిన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసిండు. ఫామ్ హౌస్ లో పెగ్గులు వేసుకొని పండుకున్నాడు కాదు, ఫస్ట్ బయటికి రా, ప్రజల్లోకి రా అని చెప్పి నిన్న రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు కూడా నెట్టెంట వైరల్ అవుతా ఉంది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలోనే దుమారం రేగుతున్నటువంటి పరిస్థితి. దాదాపు అసెంబ్లీ ఎన్నికలలో కేసీఆర్ కు ముప్పై తొమ్మిది సీట్లు వచ్చినాయి. పార్లమెంట్ ఎన్నికలలో ఒక్క సీటు కూడా రాలే. ముప్పై తొమ్మిది సీట్లు అంటే పెద్ద ఎత్తున ప్రతిపక్షంలో ఉండాల్సినటువంటి పార్టీ, పెద్ద ఎత్తున ప్రతిపక్షంలో, ప్రతిపక్షం అంటే ప్రజాపక్షమే కదా, ప్రతిపక్షం అంటే ప్రజల కోసం పోరాటం చేయడంలోనే భాగం కదా, ప్రతిపక్షం అంటే ప్రజల సమస్యలపైన మాట్లాడి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలపైన మాట్లాడి ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టడమే కదా ప్రతిపక్షానికి సంబంధించినటువంటి నైజం. మరి కేసీఆర్ ఒక్క పని చక్కగా చేయడం ఎందుకు? ఆఖరికి అసెంబ్లీలో బడ్జెట్ సమావేశాలకు సంబంధించినటువంటి విషయంలో ఒక్కసారి అసెంబ్లీకి పోయి మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. తర్వాత తెలంగాణ ప్రజలు నానా రకాలుగా ఇబ్బందులు పడతా ఉన్నారు. లేకపోతే ధరణి వెబ్సైట్ విషయంలో అవస్థలు పడి చాలా మంది పబ్లిక్ ఇక్కడ ప్రజావాణి దగ్గరికి వస్తే అప్పుడు మాట్లాడలే. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు మమ్మల్ని నిండా ముంచిరని చెప్పి చాలా మంది ప్రజలు మొర్రో మొర్రో అని మొత్తుకుంటా ఉంటే అప్పుడు మాట్లాడలే. ఖమ్మంలో ఒక రైతు ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతే అప్పుడు మాట్లాడలే. రైతు రుణమాఫీ అయితలేదని చెప్పి చాలా మంది రైతులు పోలీసుల కాళ్ళు మొక్కుతా ఉన్నారు. లేకపోతే ఎవరు మన కలెక్టర్ల కాళ్ళు మొక్కుతా ఉన్నారు, బ్యాంక్ అధికారుల కాళ్ళు మొక్కుతా ఉన్నారు. చాలా మంది రైతులు కన్నీళ్లు పెట్టుకుంటా ఉంటే అప్పుడు మాట్లాడలే కేసీఆర్. ఆఖరికి మహిళల పైన దాడులు జరుగుతూ ఉంటే, దళిత మహిళలను థర్డ్ డిగ్రీ పెట్టి కొడుతూ ఉంటే, ఈ రాష్ట్రంలో అనేకమైన బీభత్సాలు జరుగుతూ ఉంటే అప్పుడు మాట్లాడలే కేసీఆర్. అట్లీస్ట్ కేసీఆరే కాదు, కేటీఆర్ మాట్లాడలే, హరీష్ రావు మాట్లాడలే, ఎమ్మెల్సీ కవిత కంటే మొన్ననే వచ్చింది కాబట్టి పెద్ద ఇబ్బంది లేదు. సో ప్రతిపక్ష పార్టీ ఏం చేస్తుంది? ప్రతిపక్షం ఉందా లేదా? ఈ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఉన్నాయా అసలు? ఈ బతుకున్నాయా పార్టీలు రెండు? ఖమ్మం మొత్తం అతలాకుతలం అవుతా ఉంటే, ఖమ్మం మొత్తం కింద మీద పోతా ఉంటే ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఇరవై నాలుగు గంటల నుండి ప్రజలు బిక్కు బిక్కుమంటూ తిండి లేక, తాగడానికి నీళ్లు లేక అవస్థలు పడతా ఉంటే, సరే రాష్ట్ర ప్రభుత్వానికంటే సోయి లేదు, ప్రభుత్వం పట్టించుకునేటటువంటి దిక్కు లేదు. అప్పుడు ఏం చేయాలా? ప్రజలను అట్లే వదిలేయాల్సినటువంటి అవసరం లేదు కదా. పది సంవత్సరాల అధికారంలో ఉన్నది మీరే కదా. పది సంవత్సరాల అధికారంలో ఉన్నదైతే బీఆర్ఎస్ పార్టీయే కదా. ఇప్పుడు అధికార పార్టీకి శాతగానప్పుడు ప్రతిపక్షమైన రంగంలోకి దిగి ప్రతిపక్ష పార్టీ నేతలు ప్రజలను కాపాడాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉన్నది కదా.
ఇక నిన్న రేవంత్ రెడ్డి సార్ పోయిండు. ఒక రోజు మొత్తం గడిచినాక అల్లా కలోలం అవుతున్న తర్వాత నిన్న పన్నెండు గంటలు ఒకటి గంటల ప్రాంతంలో బయలుదేరిండు. ఇక నిన్న ఆయంత ఈ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఈ బ్యాచ్ ఎవరూ లేరు. ఆఖరికి ఈ రోజు హరీష్ రావు తూప్రాన్ పోయిండు సారు. ఇక కేటీఆర్ అంటే ఆయన అమెరికా చెక్కేసిండు. అమెరికాలో వాళ్ళ కొడుకుకు హాలిడేస్ ఉన్నాయని చెప్పి హాలిడేస్ ఎంజాయ్ చేయడానికి పోయిండు సార్. ఇక హాలిడేస్ పక్కన పెడితే ప్రభాకర్ రావు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఆయనకు దిశానిర్దేశం చేయడానికి నువ్వు తొందరగా లొంగిపో, నిన్ను బయటికి తీసుకొస్తాం, నువ్వు ఇబ్బంది పడకు, మా పేర్లు చెప్పకు అని చెప్పి ఆయనతో మాట్లాడడానికి పోయిండు అనేటటువంటి చర్చలు కూడా పెద్ద ఎత్తున నడుస్తున్నాయి. సో ఆయన ముచ్చట పక్కన పెడితే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవి ఎవరి చేతిలో ఉన్నది? కేసీఆర్ చేతిలోనే. ప్రెసిడెంట్ కేటీఆరే కదా. సరే, వర్కింగ్ ప్రెసిడెంట్ అంటే చిన్న దొర కేటీ రామారావు ఉన్నాడు. ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలో కీలకమైనటువంటి నేత కేసీఆర్ ఉన్నప్పుడు ఈ ప్రతిపక్ష పార్టీ నేతకు మాట్లాడేటటువంటి ఆస్కారం ఎందుకు వస్తలేదు? ఖమ్మం ప్రజల పరిస్థితి చూస్తున్నప్పుడైనా కేసీఆర్ ప్రెస్ మీట్ పెట్టినా మాట్లాడాలి కదా. అట్లీస్ట్ కేసీఆర్ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం పైన ప్రతిపక్ష పార్టీ నేత ప్రెజర్ పెట్టాలి, మీరు ఎందుకు చేస్తారని క్వశ్చన్ చేయాలి. పది సంవత్సరాలు మేం చేసినా మీరు ఎందుకు చేయలేకపోతున్నారు అని చెప్పి మాట్లాడాలి. మరి గా బుద్ధి ఎందుకు లేదు కేసీఆర్కు? ఏడబన్నాడు కేసీఆర్, ఎందుకు మాట్లాడతలేడు? ఏమనంటే ఆయన ఏజ్ అయిపోయింది. ఏజ్ అయిపోతే రాజీనామా చేయి, ఏజ్ అయిపోతే ప్రతిపక్ష పార్టీ నేత లెక్క నువ్వు రాజీనామా చేయి. నీకు అసెంబ్లీలో ఒక సపరేట్ రూమ్ ఎందుకు? అపోజిషన్ లీడర్కి సంబంధించినటువంటి రూమ్ నీకు అసెంబ్లీలో ఎందుకు అంటున్నా? ఆ అపోజిషన్ లీడర్కి సంబంధించిన పేరు నీకు ఎందుకు? నీ పేరు తీసేసి కవితకి, ఎమ్మెల్సీ కవితకి, లేకపోతే కేటీ రామారావుకి, హరీష్ రావుకి ఇచ్చేసాయి. నీకు చేత కాదు, నువ్వు చేతగానటువంటి మనిషివి, నీతోని అయితలేదు, నీతోని ఏది చేత, పరిపాలన నీతో చేతగాలే, ప్రతిపక్షం కూడా నీతో చేతనైతలేదు. ఇదే కేసీఆర్ ఇప్పుడు బయటికి వచ్చి మైక్ పట్టుకొని దన్నదన్న మాట్లాడితే రేవంత్ రెడ్డి ఎందుకు ఉరకడు? రేవంత్ రెడ్డి ఎందుకు పోడు ఖమ్మంకి? రేవంత్ రెడ్డి ఎందుకు పోడు మహబూబ్ నగర్? రేవంత్ రెడ్డి ఎందుకు పోడు కొమరంభీం ఆసిఫాబాద్కి ఎందుకు పోడు? వరంగల్కి ఎందుకు పోడు? భూపాలపల్లికి ఎందుకు పోడు? కరీంనగర్కి ఎందుకు పోడు? మహబూబాద్ ఎందుకు పోడు? అన్ని చోట్ల తిరుగుతాడు కదా. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆయన పడవలలో పోతున్నాడు, పోతాడు. నారా చంద్రబాబు నాయుడు ఎందుకు బయటకు వచ్చిండు? అక్కడ జగన్మోహన్ రెడ్డి కాళ్ళ గజ్జలు పెట్టుకుని తిరుగుతున్నాడు, మొత్తం విజయవాడ మొత్తం తిరుగుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డికి మరి అట్లంటే పదమూడు సీట్లు వచ్చినాయండి, చాలా తక్కువ సీట్లు. అంటే ప్రతిపక్ష పార్టీ హోదా కూడా లేదు జగన్మోహన్ రెడ్డికి. అయినా సరే మరి ఆయన బయటకు వచ్చి మాట్లాడతలేడా? ఆయన బయటకు వచ్చి ఫుడ్ పంచలేడా? ఆయన బయటకు వచ్చి పని చేస్తలేడా? మరి కేసీఆర్ కా సోయి ఎందుకు లేదు? కేసీఆర్నేమో పాయింట్ లాబట్టుకొని నీళ్ళలో తిరగమని చెప్తారేమో. మాట్లాడమంటున్నాం, తెలంగాణ సమాజం కోసం మాట్లాడమంటున్నాం, తెలంగాణ ప్రజల కోసం మాట్లాడమంటున్నాం. వరద బా వరద బారిన పడి దాదాపు పదిహేను మంది ప్రాణాలు కోల్పోయారు ఈడ. మరి పదిహేను మందికి సంబంధించిన ఆ అంశమైన మాట్లాడాలి కదా.
ఏం మాట్లాడకపోతే ఎందుకు? ఇక ఆఖరికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు రాజీనామాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కేసీఆర్ ఏం మాట్లాడతాడో స్పందిస్తలేడని చెప్పి అసలు యాక్టివ్గా లేడు. అసలు బీఆర్ఎస్ పార్టీ అనేది యాక్టివ్ లేకుండా పోయింది, మొత్తం కంప్లీట్ యాక్టివ్ లేకుండా పోయింది. ఆ ఎర్రబెల్లి దయాకర్ రావుని వాళ్ళని వీళ్ళని గంగుల కమలాకర్ని వీళ్ళని పంపిస్తుండు. వాళ్ళని పంపించి ఆ స్కూల్లో పిల్లలతో మాట్లాడిస్తున్నారు, స్కూల్లోకి పంపిస్తున్నారు, బీఆర్ఎస్ పార్టీ మీడియాని పంపిస్తున్నారు, బీ ఆ మీడియాతో మాట్లాడిస్తున్నారు. మాట్లాడాల్సింది ప్రతిపక్ష పార్టీ లీడర్ మాట్లాడాలి. కేసీఆర్ ఈ టైంలో బయటకు వస్తే కేసీఆర్ పైన మంచి హోప్ కలుగుతుంది, ప్రతిపక్షం ఇంకా బతికే ఉంది, అట్లీస్ట్ అధికార పార్టీ పని చేయకపోతే ప్రతిపక్ష పార్టీ నేతలు వాళ్ళు అగ్గి మండుతారు, అగ్ని గుండంలా బయటకు వస్తారని చెప్పి ఒక పేరు వస్తుంది. ఏది లేదు సార్కు, తినాలే పండుకోవాలి అంతే. అధికారంలో ఉన్నప్పుడు గదే కథ, ఇప్పుడు గదే కథ. మరి ఎందుకు మరి మీ పార్టీ ఎందుకు, మీ కథ ఎందుకు? ఇంకా మీకు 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 ఇంకా లేకుండా మీరు అంత పెద్ద నాయకుడు ఓడగొట్టిరు. ఎలా పెద్ద నాయకుడు? ఇంటికాడ బండేటోడు పెద్ద నాయకుడు అవుతాడా? ఏమన్నా ఉండాలి కదా. సరే, రేవంత్ రెడ్డి కంటే ఆ ముఖ్యమంత్రి పది ఉన్నా దండగా లేకున్నా దండగా అని తిడుతురు జనాలు. మరి గదేందో కేసీఆర్ అంత పెద్ద లీడరు, తెలంగాణ ఉద్యమకారుడు, సావునొట్ల పెట్టి తలకాయ తెచ్చిండు. మరి గవర్ని చేసినప్పుడు బయటకు వచ్చి మాట్లాడాలి కదా, బయటకు వచ్చి ప్రజల దగ్గరికైనా పోవాలి కదా. ఎట్లీస్ట్ నడుచుకుంటే పోమంటే బస్సులో పో, నీకు పెద్ద బస్సు ఉన్నది కదా, తాడి చెట్లు ఎక్కువ ఉంటుంది నీ బస్సు. మరి నీ తాడి చెట్లు బస్సులో పోపోయినావు, పోయి ఆడ మాట్లాడకపోయినావు, చూడకపోయిన వాళ్ళ పరిస్థితి. లేకపోతే కేసీఆర్ విమానాలలో పోతాడు, చార్టర్డ్ ఫ్లైట్స్ ఉంటాయి. మరి ఇప్పుడు ఒక హెలికాప్టర్ తీసుకొని ఒక హెలికాప్టర్లో ఒక రౌండ్ వేస్తే ఏమవుతుంది? ఒక హెలికాప్టర్లో ఒక రౌండ్ వేస్తే ఏమవుతుంది ఖమ్మం మొత్తం? సరే, కాంగ్రెస్ వాళ్ళ కంటే హెలికాప్టర్లు ఎవరు ఇత్తలేడు, వాళ్ళకి తీసుకునే శాతం అయితే లేదు. మరి మీరన్నా తీసుకోరి, బీఆర్ఎస్ అన్నా తీసుకోరి అంటున్నాం. ఏమన్నా మినిమం అన్న ఉన్నదా? మినిమం అన్న మినిమం. ఇప్పుడు ఆఖరికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు రాజీనామాకు సిద్ధమవుతున్నారు. ఎందుకంటే కేసీఆర్ మాట్లాడతలేడు, కేసీఆర్ స్పందిస్తలేడు. ఇక బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఖతమయ్యేటటువంటి దశ కనబడుతున్నది. కాబట్టి ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్ లో ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు రాజీనామాకు సర్వం సిద్ధమవుతారు. దాదాపు ముప్పై ఒక్క మంది మిగిలిరు. ఈ ముప్పై ఒక్క మందిలో ఇక వాళ్లకు అడపా దడపా మిగిలేది నాకు తెలిసి ఒక పదిహేను నుండి పదహారు మంది మిగిలేటట్టున్నారు. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ కి, కొంతమంది బీజేపీ పోవడానికి సిద్ధమవుతున్నారు. ఆల్రెడీ ఏడుగురు ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు, మిగతా ఐదు ఆరుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లోకి పోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఏది గ్రామ పంచాయతీ ఎన్నికల కంటే ముందు లేకపోతే తర్వాత. ఇక ఆయంత కేసీఆర్ ఈ మూమెంట్ లో ఏది మాట్లాడకపోతే ఉన్నోళ్ళే పోయేటట్టురు. చాలా మంది ఎమ్మెల్యేలు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు.
ఎందుకంటే కేసీఆర్ ప్రతిపక్ష పార్టీలో ఉన్నాడు, కేసీఆర్ ఏం మాట్లాడతలేడు, యాక్టివ్గా లేడు. చాలా మంది అధికార పార్టీ నేతలు మమ్మల్ని దూషిస్తా ఉన్నారు, బీజేపీ వాళ్ళు తిడతా ఉన్నారు, ప్రజలే మమ్మల్ని తిడుతుర్రు, మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, అట్లీస్ట్ అధికార పార్టీ చేస్తున్న అరాచకాల పైన మీరు ఎందుకు మాట్లాడతలేరు అని చెప్పి మమ్మల్ని విమర్శిస్తా ఉన్నారు. అట్లీస్ట్ పార్టీ త్రూ ఏమైనా సపోర్ట్ తీసుకుందామంటే కేసీఆర్ మాకు సపోర్ట్ ఇస్తలేడు. కేసీఆర్ కనుక బలంగా ఉంటే, గట్టిగా ఉంటే మేము కూడా గట్టిగా ఉంటాం కదా అని చెప్పి చాలా మంది ఎమ్మెల్యేలు అవస్థలు పడుతుర్రు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఎవరైనా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు చేసిన అరాచకాలు, లేకపోతే అవినీతో వాళ్ళ కబ్జాలో గిబ్జాలు ఏమైనా బయటలు పెట్టి, లేకపోతే హైడ్రా ఏమైనా అక్రమ కూల్చివేతలు ఏమైనా చేస్తే, లేకపోతే అక్రమ కేసులు పెట్టో, లేకపోతే ఉన్న విషయాలలోనే కేసులు పెట్టి వాళ్ళని జైలుకు తోడులో ఎంక్వైరీ చేసినో ఏమైనా చేసిందనుకో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల పైన, వాళ్ళు ఏం చేస్తారు? కేసీఆర్ చెప్పుకుంటారు, సార్ ఇట్లా చేస్తా ఉన్నారు, కొంచెం మమ్మల్ని కాపాడండి, సేవ్ చేయండి అంటే కేసీఆర్ ప్రతిపక్ష పార్టీకి ఆయన అపోజిషన్ లీడర్ కాబట్టి, కీలక నేత కాబట్టి ఆయన సేవ్ చేయాలి. ఇప్పుడు ఆయనే దిక్కులేని పరిస్థితుల్లో ఉన్నాడు. ఫోన్ ట్యాపింగ్ దందా, కాళేశ్వరం దందా, విద్యుత్ దందా, బతుకమ్మ చీరల దందా, అన్ని దందలే కేసీఆర్. ఏం చేస్తాడు? సివిల్ సప్లై దందా. ఆయననే ఇప్పుడు తలకాయ పట్టుకొని కూర్చున్నాడు. ఏం చేయాలో కేసీఆర్కి అర్థమవుతుంది, గీలనేలా కాపాడతాడు. కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్యేలు కూడా కొలీకి వస్తున్నారు. ఎమ్మెల్యేలు కూడా సినిమా మొత్తం అర్థమైపోయింది, ఇక మేము ఉంటే ఇలా కాని పని, కేసీఆర్ ఏం మాట్లాడతలేడు, ఇక మేము మాట్లాడేందుకు బొక్కయిడా, మేము వెళ్ళిపోతే అయిపోతుంది అని చెప్పి చాలా మంది బీఆర్ఎస్ పార్టీ నేతలు బట్టలు చదువుకుంటున్నారు. మాతో అయితలేదు అంటారు చాలా మంది. కాబట్టి ఇప్పటికైనా చెప్తున్నాం, ఫామ్ హౌస్ లో తలదించుకొని కూర్చున్నాడు కాదు కేసీఆర్, నువ్వు బయటకు వచ్చి ప్రజల కోసం మాట్లాడు. ఈ రోజుకి కేసీఆర్ గురించి గొప్పగానే చెప్తాం, తెలంగాణ ఉద్యమకారుడు అని చెప్తాం, సావునోట్లో తలకాయ పెట్టి తెలంగాణ తెచ్చిందనే చెప్తాం. పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు అరవై శాతం సమాజానికి కేసీఆర్ మంచి చేసిందనే చెప్తాం. కేసీఆర్ ఉన్నప్పుడు అధికారంలో కొన్ని తప్పిదాలు జరగవచ్చు, కానీ మిగతా అన్ని మంచి జరిగిందనే చెప్తాం. ఇవన్నీ గొప్పగా చెప్తున్నటువంటి మేము, మనం గొప్ప గొప్ప అయినప్పుడు బయటకు వచ్చి ఎందుకు మాట్లాడతలేవు? నీ గురించి డబ్బా కొట్టేటోళ్ళు వంద మంది బయట, డబ్బలే కొడుతురు అంతే, మిగతాదేం లేదు నా ముచ్చట. కాబట్టి ఒకసారి బయటికి రండి, బయటకు వచ్చి ఖమ్మం ప్రజల గురించి ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేయండి, అధికార పార్టీ గురించి మాట్లాడే ప్రయత్నం చేయండి. మాకు హెలికాప్టర్లు దొరికినప్పుడు మీకు ఎందుకు హెలికాప్టర్లు దొరకలేదని క్వశ్చన్ చేయండి. భూపాలపల్లి కాడ మొత్తం ఏడు కాడ రోడ్డు చినిగిపోయినప్పుడు రెండు మూడు హెలికాప్టర్లు వచ్చినాయి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఒక్క హెలికాప్టర్ ఎందుకు దొరకలేదు? తుమ్మల నాగేశ్వరరావు నిన్న మా దగ్గర హెలికాప్టర్ లేదు, అడిగినా కూడా ఇస్తలేరని ఎట్లా చెప్తున్నాడు ఆయన మంత్రి. మొత్తం ఖమ్మంలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, లేకపోతే ఇంకా చాలా మంది నాగేశ్వరరావు ఉన్నాడు, వీళ్ళందరూ ఉన్నారు. తర్వాత బట్టన్న కూడా నలుగురు ఐదుగురు మంత్రులు ఉన్నారు. పక్కనే నల్గొండకు సంబంధించి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి. వీళ్ళందరూ మంత్రులు అయినప్పుడు వీళ్ళ వీళ్ళకి హెలికాప్టర్ ఇస్తలేరా? హ్యాపీ బర్త్డే పార్టీలకు హెలికాప్టర్లు దొరుకుతాయి వీళ్ళకు, ప్రజలను కాపాడడంలో వీళ్ళకి హెలికాప్టర్లు దొరకలేవు.
ఇంత దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. కాబట్టి దయచేసి కేసీఆర్ గారు ఇప్పటికైనా బయటకు వచ్చి మాట్లాడే ప్రయత్నం చేయండి. బయటకు వచ్చి సమాజం గురించి ఒక్కసారి మీరు స్పందించే ప్రయత్నం చేయండి. కేసీఆర్ బయటికి వస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో చలనం వస్తుంది. కాబట్టి దయచేసి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాం, come back K C R, go front K C R అని కూడా చెప్తున్నాం. So thank you so much.